వికారాబాద్ జిల్లాలో Z Pచైర్ పర్సన్ సునీత మహేందర్రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర అవతరణ వేడుకలు.
కౌన్సిలర్ గారికి, స్వాతి కౌన్సిలర్ గారికి, ఆనందలక్ష్మి కౌన్సిలర్ గారికి, ఇంకా వేదిక పైన ఇంకా మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గారికి, ఇక్కడ ఉన్న నాతోటి మహిళా సోదరులందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మున్సిపాలిటీలో నిజంగా ఇంతమంది మహిళలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా క్లీనింగ్ మన ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున మన మున్సిపాలిటీ నుంచి ఇంతమంది చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఆర్పీలు కూడా వచ్చినట్టున్నారు, ఆర్పీలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా ఎందుకంటే మనకి దశాబ్ది ఉత్సవాలు గత 15-20 రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాము. అందరం బిజీ ఉన్నాము. మున్సిపాలిటీ కానీ, గ్రామాలు కానీ, ముఖ్యంగా మండలాలు కానీ, టౌన్లు అన్నీ బిజీ ఉండి నిజంగా అన్ని గ్రామాలు క్లీన్ అండ్ గ్రీన్ కావాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ దశాబ్ది ఉత్సవాలు అఫీషియల్స్తో పాటు ప్రతి ఒక్కరి ఉండి అభివృద్ధి కార్యక్రమాలు అందరూ పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా ఒకప్పుడు గ్రామాలు ఎట్లున్నాయంటే నిజంగా పల్లెలు చాలా అధ్వానంగా ఉండే. మన ప్రభుత్వం వచ్చినాక, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక చాలా వరకు ఎన్నో నిధులు సెంట్రల్ ఫండ్ అయినా, స్టేట్ ఫండ్ అయినా, మనకి tdp ఫండ్ నుంచి ఎన్నో ఫండ్స్, అన్ని రకాల ZP fund, municipality fund అయితే చెప్పలేకపోతున్నాం. మీకు మున్సిపాలిటీకి అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అవసరం లేదు, స్టేట్ గవర్నమెంట్ అవసరం లేదు. తాండూరుకి అట్లనే 40 కోట్ల ఫండ్ ఉంది. అట్లనే వికారాబాద్కి కూడా చాలా అభివృద్ధిలో నిజంగా మీరు ముందున్నారు. చాలా వరకు ఇన్ని నిధులు ఇచ్చి ఇంత అభివృద్ధి చేస్తున్న మున్సిపల్ చైర్మన్లకి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నిజంగా ప్రతి కాలనీలో ఎన్నో రోడ్స్ వేయడం జరిగింది. ఎన్నో మున్సిపాలిటీలో ప్రతి ఈ మన పరిగి కంటే తాండూరు, వికారాబాద్ చాలా ఫండ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని కోట్ల నిధులు నిజంగా మీరు కరెక్ట్ యూటిలైజ్ చేసుకొని మీరు నిజంగా కాలనీస్ డెవలప్ చేసుకుంటే మాత్రం మీకు నా మంచి పేరు నిజంగా జీవితాంతం గుర్తు చేసుకుంటారు. అన్ని రకాల అన్ని ఫండ్స్ ఉన్నాయి మీకు. కాబట్టి కౌన్సిలర్ని కోరేది ఏంటంటే మీరు వాళ్ళకి కోఆపరేట్ చేసి మీరు మున్సిపల్ చైర్మన్తో సహకరించి మీరు ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉందో మున్సిపాలిటీలో నిధులు కేటాయించుకోవచ్చు. ముఖ్యంగా మీరు గవర్నమెంట్కి కూడా ఇంకా ప్రపోజ్ చేస్తే కూడా మీకు కొన్ని ఫండ్స్ కూడా వస్తాయి. నిన్న కూడా మా చైర్పర్సన్స్ కూడా అడగడం జరిగింది. వాళ్ళ మున్సిపల్ చైర్పర్సన్స్ కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి కొన్ని ఫండ్స్ కూడా తీసుకొచ్చుకున్నారట. మీరు కూడా మనం కూడా మన మున్సిపాలిటీకి ఇంకా అభివృద్ధి చేసుకుందాము. తప్పకుండా అన్ని విధాలా ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి, ఎందుకంటే మున్సిపాలిటీలు అంటే పట్టణాలకు నీట్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకప్పుడు మున్సిపాలిటీలు చాలా అధ్వానంగా ఉండేవి. ఈ 5 ఇయర్స్ నుంచి అయితే చాలా అభివృద్ధి జరిగినాయి. ఎందుకంటే చాలా వరకు ఇన్ని కోట్ల నిధులు, నిజంగా నేను ఫస్ట్ 2006లో చైర్మన్ అయినప్పుడు ఇన్ని నిధులు అయితే రాలేవు. నిజంగా ఒక 5-6 కోట్ల నిధులతోనైతే అది చేయడం చాలా ఎక్కువ ఉండే. ఇప్పుడు ఒక్కొక్క మున్సిపాలిటీకి 40 కోట్లు 50 కోట్లు అంటే నిజంగా మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. కాబట్టి కౌన్సిలర్లు నిజంగా ఒక్కొక్క కౌన్సిలర్ 4 కోట్ల నిధులు 5 కోట్ల నిధులు చేసిన ఘనత కౌన్సిలర్లది, మున్సిపల్ చైర్మన్ది. కాబట్టి నిజంగా మిమ్మల్ని అభినందించాల్సిందే. ఏదేమైనా కూడా మనం అభివృద్ధికి అందరు సహకరించాలి. మనం కేరళ రాష్ట్రంలో లాగా మనం అభివృద్ధి చెందాలి. మేము కేరళకి వెళ్ళినప్పుడు గతంలో నిజంగా చాలా అభివృద్ధి చెందినాయి. ముఖ్యంగా ఆఫీసులు, గవర్నమెంట్ ఆఫీసులు కూడా చూస్తే మెయింటెనెన్స్ ఫ్రీ బిల్డింగ్ కట్టడం జరిగింది. మనం కూడా అట్లా మెయింటెనెన్స్ ఫ్రీగా బిల్డింగ్ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి సున్నం వేయడం, కలర్ వేయడం, అట్లాంటి బిల్డింగ్స్ కట్టడం వల్ల చాలా వేస్ట్ అయిపోతున్నాయి, వృధా ఖర్చులు. ప్రతి మెయింటెనెన్స్కి బిల్డింగ్కి ప్రతి సంవత్సరం 3-4 లక్షలు అవుతున్నాయి ఏ బిల్డింగ్ అయినా గవర్నమెంట్ ఆఫీస్.